రాష్ట్ర వ్యాప్తంగా క్రికెట్ బెట్టింగ్ గుట్టు చప్పుడు కాకుండా వ్యాప్తి చెందుతుంది. పల్లెలు, పట్టణాల్లో యథేచ్ఛగా కొందరు ముఠాలుగా ఏర్పడి క్రికెట్ బెట్టింగ్ ను నిర్వహిస్తున్నారు. బుకీలను ఏర్పాటు చేసుకుని మరి ఆన్లైన్ గేమింగ్స్ నిర్వహిస్తున్నారు. భారీగా లావాదేవీలు జరుగుతున్నాయి. ఇటీవల వరల్డ్ ఛాంపియన్ ట్రోఫీ మ్యాచెస్ జరిగాయి. ప్రస్తుతం ఇతర దేశాల మ్యాచెస్ కూడా నడుస్తున్నాయి. తాజాగా నిన్న జరిగిన India Masters versus West India Masters final T20 match పై కడప జిల్లా ప్రొద్దుటూరులో క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. పక్కా సమాచారంతో పోలీసులు రైడ్ చేశారు. ఈ బెట్టింగ్ నిర్వహిస్తున్న కీలక నిందితుడు నాగేంద్రతో పాటు మరో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి నుంచి 1,20,000 రూపాయలు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే నాగేంద్ర వైసీపీ మాజీ ఎమ్మెల్యేకు అనుచరుడిగా తెలుస్తోంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా క్రికెట్ బెట్టింగ్ గుట్టు చప్పుడు కాకుండా వ్యాప్తి చెందుతుంది. పల్లెలు, పట్టణాల్లో యథేచ్ఛగా కొందరు ముఠాలుగా ఏర్పడి క్రికెట్ బెట్టింగ్ ను నిర్వహిస్తున్నారు. బుకీలను ఏర్పాటు చేసుకుని మరి ఆన్లైన్ గేమింగ్స్ నిర్వహిస్తున్నారు. భారీగా లావాదేవీలు జరుగుతున్నాయి. ఇటీవల వరల్డ్ ఛాంపియన్ ట్రోఫీ మ్యాచెస్ జరిగాయి. ప్రస్తుతం ఇతర దేశాల మ్యాచెస్ కూడా నడుస్తున్నాయి. తాజాగా నిన్న జరిగిన India Masters versus West India Masters final T20 match పై కడప జిల్లా ప్రొద్దుటూరులో క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. పక్కా సమాచారంతో పోలీసులు రైడ్ చేశారు. ఈ బెట్టింగ్ నిర్వహిస్తున్న కీలక నిందితుడు నాగేంద్రతో పాటు మరో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి నుంచి 1,20,000 రూపాయలు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే నాగేంద్ర వైసీపీ మాజీ ఎమ్మెల్యేకు అనుచరుడిగా తెలుస్తోంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.